Siddipet జిల్లా కేంద్రంలోని భారత చైతన్య యువజన పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు కార్యకర్తలకు భారత చైతన్య యువజన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు బీసీవై రాష్ట్ర నాయకులు చక్రధర్ గౌడ్. ఈ సందర్భంగా చక్రధర్ గౌడ్ N6తో ఫేస్ టు ఫేస్ మాట్లాడుతూ దసరా తర్వాత బీసీవై పార్టీని మరింత బలోపేతం చేస్తామని, జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో ప్రజా సమస్యలపై పోరాడతామని అన్నారు. బహుజనులకు రాజ్యాధికారం చేపట్టే విధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారత చైతన్య యువజన పార్టీ సిద్ధంగా ఉందని అన్నారు.
సిద్దిపేట పట్టణ కేంద్రంలో చక్రధర్ గౌడ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. యువతకు స్ఫూర్తి. తను గతంలో ఎన్ని పార్టీలు మారినా, పార్టీలో ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేయడంలో ముఖ్య భూమిక పోషిస్తూ ఈరోజు భారత చైతన్య యువజన పార్టీలో చేరి వందలాది మంది తన అనుచరులు, అభిమానులు ఈరోజు వారి పార్టీలో చేరారు. భవిష్యత్తులో తన జర్నీ మంచిగా ఉండాలని వారికి అభినందనలు తెలియజేస్తూ వారు ఏం చెప్తారో సందేశం మనం తీసుకుందాం.
నమస్తే. ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ నుంచి సిద్దిపేటలో, తెలంగాణలో సిద్దిపేటలో చేరికలు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తెలంగాణలో సిద్దిపేటకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఏ ఉద్యమం చేసినా, ఏ కార్యం చేసినా సిద్దిపేటకెళ్ళే గత నాయకులు మొదలుపెట్టారు. సో నేను ఈ ప్రాంతం సిద్దిపేటలో పుట్టిన వ్యక్తిగా బహుజనవాదం ఖచ్చితంగా ఆ నినాదాన్ని బలపరచాలంటే సిద్దిపేట వేదిక చేద్దామనే ఆలోచన చేసిన. ఈరోజు నంగునూరు, చిన్నకోడూరు, నారాయణరావుపేట ఇక్కడ 5 మండలాల నుంచి నా అభిమానులు వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది, దాదాపుగా 100కు పైగా. ఇక మీద కూడా గజ్వెల్లో కానీ, ప్రజ్ఞాపూర్లో కానీ, ఈ హుస్నాబాద్, ఇక్కడ సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా భారీ చేరికలు ఉంటాయి. ఎందుకంటే ప్రధాన పార్టీలను నమ్మే పరిస్థితి లేదు. 42% అని చెప్పి ప్రజలను యథేచ్ఛగా మోసం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, ఇతర బీజేపీ కానీ. రైతులను కూడా అరిగోసలు పెడుతున్నారు కాబట్టి వీళ్ళని నమ్మడానికి లేదు. సరే, ఇప్పుడు మేము ఎవరిని విమర్శించడం మా నేపథ్యం కాదు, మేము ఎలా పనిచేస్తాం అనేది ప్రజలు చూస్తారు. మా దాంట్లో అంతా యువ నాయకులకే స్థానం ఉంది. చదువుకున్న విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, అండ్ మహిళలు వంటింటికే పరిమితమయ్యారు. 50% సీట్లు ఈసారి మహిళలకే కేటాయించాలనేది మా జాతీయ అధ్యక్షుడు శ్రీ రామచంద్ర యాదవ్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగానే చక్రధర్ గౌడ్ కూడా పనిచేయడం జరుగుతుంది.
ఒక వెలుగు వెలిగి ఇంత నిర్ణయం దాన్ని మార్చుకోవడంలో మీ ఆంతర్యం?
ఇప్పుడు నేను వెలుగుతే సరిపోదండి, నాతో ఉన్న వాళ్ళు కూడా వెలగాలి. వాళ్ళ జీవితాలు చీకటిమయం చేసి నేను ఒక్కరి వెలుగులుంటే ఏమొస్తుంది? చక్రధర్ ఒక్కడి పదవి తీసుకుంటే అయిపోతుందా? మరి మిగతా వాళ్ళంతా ఏమైపోవాలి? రైతుల మీద కేసు పెట్టి చక్రధర్ విషయంలో సైలెన్స్ ఉండుంటే నాకు ఆ పదవి దేవతు, రైతుల మీద కేసు పెట్టి అన్నం ఎట్లా తింటామండి మనము? చాలా దుర్మార్గమైన చర్య. రైతుల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు ఎంత అవకాశాలు ఉన్నా వద్దనుకొని ఇవాళ ఈ పార్టీలోకి రావడం జరిగింది. అండ్ మీరు చూడండి, నేను నా స్వార్థం కోసం అయితే బీఆర్ఎస్, బీజేపీ ఇంకేదైనా బహుజన పార్టీలకు పెట్టాను. నిర్మాణంలో ఉన్న పార్టీలో నేను భాగస్వామినైనా అంటే నా ఆలోచన ఏంది, ఇప్పుడు నిర్మాణం అవుతుంది కాబట్టి మన ఆశలకు అనుగుణంగా ప్రజల కోరిక మేరకు పార్టీ నిర్మాణం చేద్దామనేది నా ఆలోచన. దాంట్లో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది.
అది కేవలం ఓన్లీ సిద్దిపేట జిల్లాలో నియోజకవర్గాలకు పరిమితమవుతారు.
ఇప్పుడు గతంలో నియోజకవర్గానికి నేను ఇక్కడే పరిమితమైన, అంటే సమస్యలు ఇక్కడ బాగా ఉన్నాయి. బట్ ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో పనిచేయాలనేది నా కోరిక. సో రాష్ట్ర స్థాయిగానే రాష్ట్రంలో ఏ పదవి ఇచ్చినా తీసుకుంటాను. ఒకటి నేను అడగలేదు, నా స్కిల్స్, నాకున్న సబ్జెక్టు వారు ఇంప్రెస్ అయితే నాకు మంచి పదవి ఇస్తారు.
చక్రధర్ గౌడ్ చిన్న పార్టీ వెంబడి వెళ్తూ ఉన్నారు అని చెప్పి పబ్లిక్లో టాక్ ఉంది, దాని గురించి.
ఇప్పుడు తెలియనప్పుడు చిన్నది అనుకుంటారు. ఇది జాతీయ పార్టీ బీసీవైపీ జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారు, ఆయన ఇండియాలోనే చాలా గొప్ప పేరున్న వ్యక్తి. ఇక్కడ వాళ్ళకి తెలియదు. మన ఆంధ్రాలో ఈరోజు పుంగనూరులో 8,500 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు సోలార్ ప్రాజెక్టుకి ఇస్తుంటే వారు ఇప్పుడు అడ్డుకున్నారు. జగన్ నిద్రపోతుంటే ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే దానికోసం అంటున్నాడు అంటేనే ఆలోచించాలి. సరే, మీడియాలో టెలికాస్ట్ కావు, అది మనందరికీ తెలుసు. రెండో అంశం, మన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని కృష్ణుడిగా పెట్టి టీడీపీ ఒక నాటకానికి తెరదీసింది. సో ఇవి తప్పు. దేవుడు ఎప్పుడు ఒక మనిషి రూపంలో ఉంటాడు. ఇప్పుడు మనుషుల రూపంలో దేవుణ్ణి కొలవాల్సిన అవసరం లేదని పోరాటం చేసి ఆంధ్రాలో ఆ విగ్రహాలు తీయించి సక్సెస్ అయిన వ్యక్తి. అక్కడ ఆయన ఎలా పోరాడుతున్నాడు, ఇక్కడ చక్రధర్ అలాగే పోరాడుతున్నాడు. పార్టీలు చిన్నవి పెద్దవి ఉండవు, ప్రజల కోరిక మేరకే ఉంటాయి. మరి బీఆర్ఎస్ ప్రస్థానం మోపైంది ఎట్లా? భాజపా ఒకప్పుడు 2 సీట్లతోటి స్టార్ట్ చేసి ఇలా 340 పైచిలుకు దేశంలో ఉంది అంటే ప్రజల ఆదరణ అనేది ఉంటుంది. ఖచ్చితంగా రేపు తెలంగాణలో వన్ సైడెడ్గా బహుజనవాదాన్ని పేటెంట్ అంటే చక్రధర్ రామచంద్ర యాదవ్ గారు మన బీసీవై పార్టీ అనేలాగా పనిచేస్తారని కోరుకుంటున్నాను.
ఇటీవల పార్టీ పెట్టింది, దానికి మీరు పోటీగా వెళ్తున్నారు అనుకోవచ్చు సార్.
ఆయన బండి ఆయనది, మా బండి మాది. తీన్మార్ మల్లన్న గారు ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనేది ఒక పట్టా అయితే చక్రధర్ ఒక పట్ట. బహుజనవాదానికి రైలుకి రెండు పట్టాలు కావాలి కదా. శత్రువుని ఢీకొంటాం రేపు ఆ బహుజనవాదం మీద. ఆయన ఎవరికి శత్రువు కాదు. ఆయనను కూడా చాలా మంది నోటికొచ్చట్టు మాట్లాడతారు. ఆయన చేయాల్సిన కృషి ఆయన చేసాడు. యాజ్ ఎ జర్నలిస్ట్గా ప్రతి గ్రామంలో ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాడు. ఇవాళ కొంతమంది పేటిఎం గాళ్ళు ఆయన సొమ్ము ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మా బహుజన బిడ్డనేమన్నా ఊరుకునేది లేదు. చిల్లరగాళ్ళు చిల్లర మాటలు మాట్లాడతారు. ఆయననైనా నన్నైనా ఇంకెవరినైనా మీ దగ్గర సాక్ష్యం ఉంటే మాట్లాడాలి. ఈవెంతో రేవంత్ రెడ్డి గారిని తిట్టాలన్నా మీ దగ్గర ఏముంది తిట్టడానికి? నోటికొచ్చినట్టు మాట్లాడద్దు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. భాషని పద్ధతిలో ఉంచుకొని మాట్లాడితే సమాజానికి మంచిది. లేదంటే ఆంధ్రాలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో రేపు ఇక్కడ వాళ్ళు కూడా అదే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది.